నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకు. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో పరు నెమ్మదిగా
జాగ్రత్త పట్టుకోండి, నెమ్మదిగా రండి.
పచ్చిక బయలులో పరుండజేయున్, శాంతి జలము చెంత నడిపించును.
ఫోన్ ఇటీ అన్న,
అనిశము ప్రాణము తృప్తి పరచున్, మరలోయలో నన్ను కాపాడును.
ఫోన్ మళ్ళీ ఇస్తా.
యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా జీవితములో యేసు చాలు.
నా జీవితములో యేసు చాలు.
సూర్యుడికి ఎదురుగా నిలబడండి సార్. మీరు అటు వచ్చేసి అటు తిరగండి. మీరు ఏం భయపడితే వెనకాల ముగ్గురు నలుగురు ఉన్నాం, మీరు నిశ్చింతగా ఉండండి. మిమ్మల్ని అరచేతిలో పెట్టి తేలుస్తాం. మీరు ఆ విషయాన్ని గమనించుకోండి.
నేను నిశ్చింతగానే ఉన్నాను.
ఓకే ఓకే, నా ప్రమాణం జాగ్రత్తగా. రాఘవ గారు, మీరు దేవుని సన్నిధిలోను ఇప్పుడు ఇక్కడ సంఘం ఉంది, సంఘం ఎదుట దేవుని ఎదుట మీరు మీ పాపములను దేవుని ఎదుట ఒప్పుకొని ఉన్నారా?
ఒప్పుకున్నాను,
ఒప్పుకొని. యేసుక్రీస్తు ప్రభుల వారు మీ కొరకు జన్మించి కన్యమరి గర్భాన్న మీ కొరకు పరిశుద్ధులుగా జీవించి మీ పాపముల కొరకు సిలువలో చనిపోయి ఆయన సమాధి చేయబడి మూడవ దినం తిరిగి లేపబడినని మళ్ళా మీ కొరకు రానై ఉన్నాడని మీరు నమ్ముతూ ఉన్నారా?
నమ్ముతున్నాను.
నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఈ విశ్వాసాన్ని మీరు ఎంతవరకు కాపాడుకుంటారు?
యేసు రాకడ కోసం ఎదురు చూస్తాను బతుకున్నంతకాలం అండి.
బ్రతుకున్నంతకాలం కాపాడుకుంటారు. మన మీరు ఏం కంగారు పడతారు, ఫ్రీగా ఉండండి. మన ప్రియులు రాఘవ గారు ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిసం.
నువ్వు అట్లే ఉండు, అట్లే ఉండు.
మీరు ఉన్న నిలబడి, మీరేమి మీకు ముందే చెప్పాను, మీరు అలాగే నిలబడి, మీరు ఏం కాదు.
నిలబడు ఫస్ట్, నిలబడు, నిలబడు, నిలబడిపోండి అంతే.
ముంచుతాం అంతే.
అలాగే కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ముక్కు
మీరు అట్లే ఉండండి, మీరు కదలొద్దు,
కళ్ళు మూసుకోవాలి.
మూసుకోండి, మీరు ఏం కదలదు, కళ్ళు మూసుకోండి.
మీరు కదలొద్దు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. మీరు ఉండండి పోండి.
వెనక్కి ఉంచుతున్నారా?
మీరు కళ్ళు మూసుకోండి అంతే.
వెనక మునుగు
నేను వచ్చుతా, మిమ్మల్ని లేపుతా, మీకు అసలు తెలియనే తెలియదు.
అంతే
అంతే, అట్లా మునుగు
అంతే అంతే అంతే.
ఓకే ఓకే,
అంతే.
అయిపోయిందా?
దుప్పటి లేదా? అవేంటి?
మా దుప్పటమ్మా.
అలా సంచిలో దుప్పటి ఉంది చూడాలా.
లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
సరోజనమ్మ గారు మీరు కూడా దుప్పటి కూడా సిద్ధం చేసుకో ఉండాలా, ఎత్తుకోవద్దు.
లోకము శరీరము
లోకము
అదే ఇచ్చేయమ్మా, టవల్ ఇచ్చే.
లాగినను లోబడక నేను వెళ్ళెదను.
ఇల్లెదను.
యేసు చాలు.